Friends, welcome back to our channel. T G P S C notification number twenty five by twenty twenty two, hostel welfare officer in various departments. S C welfare కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్తో పాటు సీనియర్ సిటిజన్ వెల్ఫేర్లో సూపరింటెండెంట్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో ఈ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. దాదాపుగా ఫైవ్ ఎయిటీ వన్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇది అని చెప్పుకోవచ్చు. సో ఈ పోస్టులకు సంబంధించిన ఆర్థిక శాఖ అనుమతి అనేది జూలై, ఆగస్టు ఆ సమయంలో తెలంగాణ ప్రభుత్వం అయితే మంజూరు చేసింది అనుమతులు. ఆ అనుమతులు మంజూరు చేసిన వెంటనే హెచ్డబ్ల్యూ ఉద్యోగాలు రాబోతున్నాయి. ఎగ్జామ్ ప్యాటర్న్ ఈ విధంగా ఉండబోతుంది. అభ్యర్థులు ప్రిపేర్ కండి అని స్టార్ట్ చేసిన మన వీడియోస్ ఈరోజు అపాయింట్మెంట్స్ ఇచ్చేంత వరకు అయితే కంటిన్యూస్గా కొనసాగాయి. దాదాపుగా కోచింగ్ తీసుకోలేని అభ్యర్థులకు మన వెబ్సైట్ ద్వారా మన వెబ్సైట్ ద్వారా దాదాపుగా ఫిఫ్టీ ప్లస్ ఫ్రీ టెస్ట్ అయితే మనం కండక్ట్ చేయడం జరిగింది. యాభై ప్లస్ ఫ్రీ టెస్ట్ అయితే నేను కండక్ట్ చేశాను. అదేవిధంగా ఒక వందకు పైగా ప్రత్యేకమైన వీడియోస్ అయితే హెచ్డబ్ల్యూకి సంబంధించి పేపర్ వన్ కానీ పేపర్ టూకి సంబంధించి కానీ వీడియోస్ చేయడం జరిగింది. ఈ ఫిఫ్టీ ప్లస్ ఫ్రీ టెస్ట్ల నుంచి అదేవిధంగా నా వీడియోస్ నుంచి ఎన్నో ప్రశ్నలు అయితే అభ్యర్థులు పొందడం జరిగింది. ఎగ్జామ్లో ఎంతో యూస్ఫుల్గా ఎటువంటి ఖర్చు లేకుండా మనం ఇచ్చిన కంటెంట్ అనేది ఈరోజు అభ్యర్థులు సక్సెస్ కావడంలో ఎంతో కొంత మన పార్ట్ అయితే ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఆ తర్వాత ఎగ్జామ్ తర్వాత కూడా హెచ్డబ్ల్యూ జాబ్ చార్ట్ కానీ, హెచ్డబ్ల్యూ మనకు డ్యూటీ విషయంలో కానీ, అదేవిధంగా హెచ్డబ్ల్యూ సర్వీస్ విషయంలో కానీ నేను ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. కాల్స్లో కూడా చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఒక ఒక పూర్తి అవగాహన అయితే హెచ్డబ్ల్యూ పైన తీసుకురావడంలో నేను ఒక కీలకమైన పాత్ర పోషించాను. దీనికి గల కారణం నేను హెచ్డబ్ల్యూగా పనిచేసి ఉండడమే. సో నా ఛానల్లో హెచ్డబ్ల్యూ అనే నోటిఫికేషన్కు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే దీనిపైన పర్టికులర్ నేను ఫోకస్ చేసి ఎన్నో వీడియోస్ అయితే చేయడం జరిగింది. సో ఈరోజు అభ్యర్థులు అపాయింట్మెంట్స్ తీసుకుంటున్నారంటే నేను చాలా సంతోషంగా ఉన్నాను. Because ఎందుకంటే నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, మన ఛానల్ నుంచి ఎంతో కొంతమందికి మనం జాబ్స్ గెటిన్ చేయించాలని. సో అది నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎంతోమంది ఉమెన్ ఆస్పిరెంట్స్ కానీ మెన్ ఆస్పిరెంట్స్ కానీ మన ఛానల్ ద్వారా యూస్ఫుల్గా కంటెంట్ని యూజ్ చేసుకొని సక్సెస్ అయ్యారంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఎస్సీ వెల్ఫేర్ అన్ని జోన్స్లో జోన్ వన్ నుంచి జోన్ సెవెన్ వరకు అన్ని జోన్స్లో దాదాపుగా అపాయింట్మెంట్స్ ఇచ్చినట్టు సమాచారం. అదేవిధంగా బీసీ వెల్ఫేర్లో ఈరోజు ఆప్షన్స్ అయితే తీసుకుంటున్నారు. వన్ టూ డేస్లో వారికి అపాయింట్మెంట్స్ ఇవ్వబోతున్నారు. ఇక ట్రైబల్ వెల్ఫేర్ కాస్త డిలే కాబోతుంది. జోన్ వన్లో ఇంకా వెరిఫికేషన్ వెరిఫికేషన్ కానట్టు సమాచారం. జోన్ త్రీలో రోజు ఆల్రెడీ ఆప్షన్స్ తీసుకున్నారు, కౌన్సిలింగ్ నిర్వహించారు, అపాయింట్మెంట్స్ ఇవ్వబోతున్నారు. జోన్ ఫోర్ జోన్ ఫైవ్లో ట్రైబల్ వెల్ఫేర్ వెరిఫికేషన్ అయితే అయిపోయింది. అతి త్వరలో కౌన్సిలింగ్ కాబోతుంది. ఓవరాల్గా నైంటీ పర్సెంట్ ట్రైబల్ వెల్ఫేర్ కానీ మిగతా టోటల్ హెచ్డబ్ల్యూ ప్రాసెస్ అయితే అయిపోయిందని అనుకుంటున్నాను. ఇంకొక సెవెన్ డేస్లో, ఇంకొక వన్ వీక్లో ఈ హెచ్డబ్ల్యూ నోటిఫికేషన్ సంబంధించి అందరూ కూడా అపాయింట్మెంట్స్ అయితే తీసుకొని జాయిన్ కాబోతున్నారు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ జాబ్ లేని వాళ్ళకు హెచ్డబ్ల్యూ జాబ్ అనేది చాలా బెస్ట్ జాబ్, హండ్రెడ్ పర్సెంట్. ఈ హెచ్డబ్ల్యూ డ్యూటీ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ ఉంటుంది. ఏ డౌట్ ఉన్నా కూడా అడగండి మీరు, నేను ఖచ్చితంగా క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. సో చాలామంది అభ్యర్థులు దీనికోసం పర్టికులర్ ప్రిపేర్ అయ్యి సక్సెస్ అయ్యారు, కొంతమంది సక్సెస్ కాలేరు. సక్సెస్ కాని వాళ్ళకు నా సజెషన్ ఏంటంటే, ఇది మీకు ఒక మెట్టు లాంటిది. ఇది మీకు తగలలేదు, మీకు మీరు కొట్టలేకపోయారు, ఎస్ ఇంకా ఫర్దర్గా రా రాబోతున్నాయి నోటిఫికేషన్స్. సో ఇక్కడ మీరేం మిస్టేక్ చేశారు, హెచ్డబ్ల్యూలో మీరేం మిస్టేక్ చేశారు, ఫర్దర్గా నేనేం మిస్టేక్ చేయకూడదు, ఏ విధంగా ప్రిపేర్ కావాలి అనే అంశాలని దృష్టిలో పెట్టుకొని మీరు పాజిటివ్ మోడ్లో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధిస్తారు. హెచ్డబ్ల్యూ అనేది ఫైనల్ స్టేజ్ కాదు, ఫైనల్ టార్గెట్ కాదు. మనకి ఇంకా ఫర్దర్గా డిఎస్సి కానీ, జీపీఓ ఉద్యోగాలు కానీ, అదేవిధంగా గురుకుల ఉద్యోగాలు కానీ, ఇంకా ఫర్దర్గా చాలా ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి. సో మీరు ఒక పర్టికులర్గా ఒక ప్రణాళికాబద్ధంగా మనం ఏం చేయాలనే ఒక స్పష్టతతో వెళ్ళినట్లయితే మీరు జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఖచ్చితంగా ఉంచుకోండి. మీరు నోటిఫికేషన్ పడ్డప్పుడే నేను చదువుతా అంటే మాత్రం తప్పు. ముఖ్యంగా నేను చెప్తున్నది ఒకటి, జిఎస్ పైన పట్టు సాధించుకోండి. ఏ ఎగ్జామ్కైనా అది హండ్రెడ్ పర్సెంట్ మనకి యూస్ఫుల్ ఉంటుంది. సో జిఎస్ పైన పట్టు సాధించండి. ఎవరైతే జిఎస్ పైన పట్టు సాధిస్తారో, జిఎస్ పైన సబ్జెక్ట్ ఉంటుందో వారు తొందరగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకో డౌట్ ఏంటంటే, సార్ మరొక హెచ్డబ్ల్యూ నోటిఫికేషన్ ఉంటుందా అని అడుగుతున్నారు. సో దాదాపుగా ఇప్పట్లయితే ఉండే అవకాశం లేదు. ఒక నైంటీ పర్సెంట్ వేకెన్సీస్ అయితే ఇప్పుడు ఫుల్ఫిల్ అయిపోయాయి. రీసెంట్గా ఒక వన్ ఇయర్ నుంచి రిటైర్మెంట్ అయినవే ఉంటాయి తప్ప ఇంకెక్కువ పోస్టులు అయితే ఉండవు. ఎందుకంటే తక్కువ క్యాడర్ స్ట్రెంత్ ఉన్న పోస్టులు ఇవి. ఆల్రెడీ మండలికి ఒక పోస్టు, టోటల్గా ఓవరాల్గా స్టేట్ వైడ్గా టూ థౌజండ్ లోపే ఉంటాయి. ఎస్సీ ఎస్టీ బీసీ వెల్ఫేర్ కలుపుకుంటే హెచ్డబ్ల్యూ పోస్టులు అన్నీ టూ థౌజండ్ లోపే ఉంటాయి. దాదాపుగా లాస్ట్ టైం రెండు వేల పద్దెనిమిదిలో ఒక మూడు వందలు, ఇప్పుడు ఒక ఐదు వందలు ఆరు వందలు అంటే దాదాపుగా తొమ్మిది వందల వరకు ఇక్కడే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇప్పుడే ఇక్కడే ఫిల్ అయ్యాయి. ఎవరైనా రిటైర్మెంట్ అయితే తప్ప వేకెన్సీస్ అయితే ఉండే ఛాన్స్ లేవు. కాబట్టి ఇప్పట్లో మనం హెచ్డబ్ల్యూ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. మిగిలిన నోటిఫికేషన్ అప్కమింగ్ నోటిఫికేషన్స్కి ప్రిపేర్ కావడానికి సిద్ధంగా అండి. ఖచ్చితంగా ప్రతి నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ సపోర్ట్ కానీ తెలుగు ఎడ్యుకేషన్ నుంచి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు జాబ్ కొట్టేంత వరకు మీ యొక్క ఏదైతే ప్రయత్నం ఉందో దాన్ని ఆపకండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొకసారి హెచ్డబ్ల్యూస్గా నిలబడ్డ ఎస్సీ ఎస్టీ బీసీ వెల్ఫేర్ మిత్రులకు కంగ్రాచులేషన్స్. మీరు మరింత స్థాయికి, మరింత గ్రూప్ వన్ గ్రూప్ టూ స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హెచ్డబ్ల్యూస్గా మీరు మీ యొక్క బాధ్యతను, ఎందుకంటే చాలా క్లిష్టమైన జాబ్లోకి మీరు వెళ్తున్నారు. సో దాన్ని అంతే సమర్థవంతంగా నిర్వహించి ఒక హెచ్డబ్ల్యూ బెస్ట్ హెచ్డబ్ల్యూగా నిలబడాలి. ఎందుకంటే ఆఫీసర్ స్థాయి హోదా మనకున్నది, దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కింద పడనీయకుండా అదేవిధంగా సమర్థవంతంగా ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఓపికగా చేసుకోండి. ఖచ్చితంగా బెస్ట్ హెచ్డబ్ల్యూగా నిలబడడానికి అవకాశం ఉంటుంది.
సక్సెస్ అయిన మిత్రులకు కంగ్రాచులేషన్స్. సక్సెస్ కాలేని మిత్రులకు don't stop until you are proud. మీరు ప్రౌడ్గా నిలబడేంత వరకు ప్రయత్నించడం ఆపకండి. హెచ్డబ్ల్యూ విషయంలో ఎటువంటి సపోర్ట్ ఉందో అంతకు మించిన సపోర్టు ఫర్దర్గా తెలుగు ఎడ్యుకేషన్ చూడబోతుంది. సో మీ ప్రయత్నాన్ని ఆపకుండా కంటిన్యూ చేయండి. సక్సెస్ఫుల్గా నిలబడే రోజు ఖచ్చితంగా వస్తుందని ఆశిస్తున్నాను. All the best friends.